Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉండొచ్చు, దీనికి సంబంధించి ఒక క్లియర్ క్లారిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, అదేవిధంగా నాకు పర్సనల్గా మెసేజ్ చేసిన కాల్ చేసే స్టూడెంట్స్లో సార్ గ్రూప్ 2 కొత్త నోటిఫికేషన్ అంటున్నారు, మరి ఈ పాత నోటిఫికేషన్ అనేది ఉండగా కొత్త నోటిఫికేషన్ ఇస్తారా, లేకుంటే ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తారని చెప్పేసి రకరకాల రూమర్స్ అనేవి వస్తున్నాయి సార్, దీంట్లో వాస్తవం ఏంటని చెప్పేసి అడిగారనమాట. ఇవన్నీ విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మరి టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక విషయం చెప్పే ప్రయత్నం చేయండి. మీరు గ్రూప్ 2 ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి క్వాలిఫై అయ్యారా? I mean 92,000 మందికి పైగా, గమనించండి, 92,000 మందికి పైగా క్వాలిఫై అయిన పర్సన్స్లో మీరున్నారా? ఇక్కడ ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి, మనకున్న పోస్టులు గుర్తుపెట్టుకోండి. 905 పోస్టుల్లో ఈ పోస్టులకు గాను 92,000 మంది ఉన్నారు. సో దీంట్లో మీరు ఉన్నారా? ఓకే, ఉండే ఉంటారు. మరి మీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉంది? 100% సిలబస్ కంప్లీట్ చేశారా? 90%, 80%, 70%, 60%, 50%, 40%? ఒక్కసారి కూడా నాకు చెప్పే ప్రయత్నం చేయండి, లేకుంటే మిమ్మల్ని మీరు ఒకసారి ఓకే నేను ఇంత కంప్లీట్ చేసి చెప్పేసి అనుకోండి. రైట్. అయితే మీలో చాలామంది స్టూడెంట్స్ అంటే అవుట్ ఆఫ్ 100 పర్సన్స్లో 5% వదిలేస్తే 95% ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయినప్పటి నుంచి రిలాక్స్ అవుతున్నారు, మళ్ళీ ఎగ్జామ్ డేట్ వస్తే చదువుదామని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇట్లాంటి పర్సన్స్కి, ఇట్లాంటి స్టూడెంట్స్కి ఉద్యోగం వచ్చే ఛాన్స్ అనేది చాలా తక్కువ, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే డే 1 నుంచి అంటే నోటిఫికేషన్ నుంచి ఇప్పటికి కూడా కష్టపడి చదువుతున్నారో, అందులో మనకి టాప్ 5% స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ మధ్యనే రియల్ పోటీ ఉంది. ఆ పోటీలో మీరున్నారో చెక్ చేసుకోండి. ఓకే, ఇంతవరకు మీరు ఒక 20-30% సిలబస్ కంప్లీట్ చేసినప్పటికీ ఇప్పటి నుంచి ఎగ్జామ్ డేట్ ఇంకా రాలేదు కాబట్టి ఈ సందర్భంలో మీరు మీ యొక్క ప్రిపరేషన్ యొక్క ప్రాపర్ వేలో వెళ్తే ఖచ్చితంగా మిమ్మల్ని మీరు గ్రూప్ 2 ఉద్యోగులుగా మార్చుకోగలరు. సో చాలామంది ఎగ్జామ్ డేట్ చూద్దాము, డేట్ ముందు మనకు కావాలి, డేట్ ముందు మెన్షన్ చేసేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అయితే ఇక్కడ యూపీఎస్ చదివేవాళ్ళు, గ్రూప్ 1 చదివేవాళ్ళు, తర్వాత గ్రూప్ 2నే నా టార్గెట్ అనుకున్న వాళ్ళు చాలామంది స్టూడెంట్స్ ఒక ప్రాపర్ వేలో ఇప్పటికే సిలబస్ కంప్లీట్ చేస్తున్నారండి. సో వీళ్ళతో పడి మీరు పోటీ పడితే తప్ప ఉద్యోగం వచ్చే అవకాశం లేదు మిగతా వాళ్ళకి. సో దీంట్లో మీరు 5% స్టూడెంట్స్లో ఉంటే వెల్ అండ్ వెరీ గుడ్. So లేదు అంటే ఖచ్చితంగా ఇబ్బంది పడతారనే విషయం గమనించండి. రైట్. సో రెండో పాయింట్ ఏంటంటే, మీరు సిలబస్ కంప్లీట్ చేసే విషయంలో ఎగ్జామ్ డేటు జూలై 20 ఉన్నప్పుడు బాగా చదివి ఉంటారు. గతంలో చూసుకుంటే GROUP 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్లో బాగా చదివినప్పటికీ, అనుకున్నప్పటికీ చాలామందికి అయితే చాలా తక్కువ మార్క్స్ వచ్చాయి. చాలామంది క్వాలిఫై అవ్వలేకపోయారు, కొంతమంది క్వాలిఫై అయ్యారు. అయితే ఈ క్వాలిఫై అయిన వాళ్ళలో చాలామంది 1:100 వల్ల మాత్రమే క్వాలిఫై అయ్యారనే విషయం మైండ్లో పెట్టుకోండి. సో ఇది చాలామంది స్టూడెంట్స్కి వచ్చిన సెకండ్ అవకాశము. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఆ పర్సన్స్లో ఉంటే రియాలిటీని యాక్సెప్ట్ చేసుకుంటూ, నాకు బై లక్ వల్ల ఈ అవకాశం వచ్చింది, నేను దీన్ని ప్రాపర్గా ఉపయోగించుకుంటే అని చెప్పేసి ప్రిపరేషన్ కొనసాగించండి. 1:12లో వస్తే అవకాశం లేదు, 1:15లో ఉంటే అవకాశం లేదు, 1:50లో ఉన్న అవకాశం లేదు. చాలామందికి 100 కాబట్టి అవకాశం వచ్చింది. కాబట్టి ఇట్లాంటి విద్యార్థులు పోటీ పరీక్షల్లో పోటీ చేయకుండా ఆగిపోయే కన్నా పోటీ చేసి ఖచ్చితంగా మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయండి. ఓకే, సో 92,000 మందికి పైగా క్వాలిఫై అయితే దాంట్లో 92,000 మంది ఉండిపోతారు. ఈ రియాలిటీ యాక్సెప్ట్ చేసుకొని ఇప్పటి నుంచైనా సరే మీ యొక్క ప్రిపరేషన్ని ఒక స్ట్రాంగ్ వేలో ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. లేదు డేట్ వస్తే చదువుతాం అని అనుకుంటే ఖచ్చితంగా మీరు GROUP 2 ఉద్యోగం అనేది మీ మైండ్ నుంచి తీసేయాల్సిందే. సో 5% to 10% students వాళ్ళకి 90% సిలబస్ అయిపోయింది కాబట్టి వాళ్ళు 100% డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా డేట్స్ అనేవి మెన్షన్ చేయడం మంచిదే, కానీ డేట్స్ మెన్షన్ చేయకముందే, ఎగ్జామ్ డేట్ తెలియకముందే సిలబస్ కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. అంటే సార్ సిలబస్ కంప్లీట్ చేశానా లేదా ఎలా తెలుస్తుందంటే, మీరు మార్కెట్ దొరికే ఒక మోడల్ పేపర్, ఓకే, ఏ అంటే సపరేట్ సపరేట్ టెస్ట్ సిరీస్ కదమ్మా, ఒక మోడల్ పేపర్ బుక్ తీసుకోండి. ఏదో ఆన్లైన్ క్లాసెస్ కానీ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ తీసుకుంటారు, దాంట్లో మోడల్ పేపర్ చూడండి. లేదంటే ఒక ఫ్రీ వెబ్సైట్లో కనిపిస్తే చూడండి. ఏది ఏ ఇన్స్టిట్యూట్ పర్లేదు, మనదే కాదు, మీకు నచ్చిన ఏ ఇన్స్టిట్యూట్ అయినా చూడండి ఒకసారి. దాంట్లో అవుట్ ఆఫ్ 300కి మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ప్రతి క్వశ్చన్ ఆన్సర్ చేయగలుగుతున్నారా అనే విషయం మిమ్మల్ని మీరు చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎక్కడ డ్రాప్ అవుతున్నారు, ఎక్కడ కష్టంగా పడుతుంది, ఎక్కడ తెలియని బిట్లు ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, తెలిసిన బిట్లు ఎన్ని ఉన్నాయి అనే విషయం మిమ్మల్ని మీరు చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా మీ యొక్క ప్రిపరేషన్ అనేది మీకు అర్థమైపోతుంది. దాన్ని బట్టి మీ యొక్క ప్లానింగ్ అనేది ఇంకొంచెం బెటర్గా చేసుకునే ప్రయత్నం చేయండి. Okay, right. So అయితే ఇందులో ఇంకో వాస్తవం ఉందమ్మా. బయట దొరికే ఏ పుస్తకాలైనా సరే, ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అవ్వచ్చు, లేకుంటే ఫ్రీగా కనిపించే వెబ్సైట్ టెస్ట్ సిరీస్ అవ్వచ్చు, ఏది కూడా ఏపీపీఎస్సి ప్యాటర్న్ తగ్గట్టుగా 100కి 100% ఏది న్యాయం చేయదు. న్యాయం చేయని దాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తే దాంట్లో మీరు 90 to 100% చేయగలుగుతున్నారంటే ఇక్కడ ఏపీపీఎస్సి దగ్గర 60 to 70% మీరు పర్ఫెక్ట్గా ఉన్నారన్న విషయం గమనించండి. అంటే 100 మార్కులు పేపర్ చేస్తే అక్కడ 90, 90 నుంచి 95, 100 వచ్చి అనుకోండి, ఏపీపీఎస్సి పేపర్లో 60-70 చేయగలరు. లేదా ఇక్కడ 50-60 వస్తే ఏపీపీఎస్సి పేపర్లో 20-30 చేయగలరు. అంటే ఖచ్చితంగా ఏపీపీఎస్సి మన అంచనాల కన్నా చాలా ముందు ఉందమ్మా, వాస్తవానికి ఒప్పుకోవాలి. మొన్న ఫిలిమ్స్ పేపర్ చూశారు, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మేము ఇచ్చిన బిట్లు వచ్చి 1.25 లక్ష చెప్పొచ్చు, కానీ చాలామంది దాంట్లో వాస్తవం కూడా రియాలిటీకి తక్కువ ఉంది. అంటే హిస్టరీ, జాగ్రఫీ వరకు ఓకే, మిగతా వాటిలో వచ్చిందన్నది. సో ఆ తర్వాత కూడా యాడ్ చేసి మేము ఇచ్చామని చెప్పుకున్న చాలామంది ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ప్రమోషన్ కావాలి, కోర్స్ ఎక్కువ మంది తీసుకోవాలి కాబట్టి రకరకాలుగా ప్రయత్నాలు ఉంటాయనుకోండి. అయితే మీరు ఈ రియాలిటీ యాక్సెప్ట్ చేసుకుని మెయిన్స్ ఈ పోటీని దృష్టిలో పెట్టుకుని చదవండి, మిమ్మల్ని మీరు GROUP 2 ఉద్యోగులుగా మార్చుకోండి. రైట్. సో ఇది సజెషన్ కోసం చెప్పాను, మీరు ఎలా తీసుకున్నా okay. And second and third point, group 2 mains exam date ఎప్పుడు వస్తుంది? ఎగ్జామ్ డేట్ అనేది మనకి చెప్పాలి అంటే, తెలియజేయాలంటే ఖచ్చితంగా మనకి ఏపీపీఎస్సి చైర్మన్ అపాయింట్మెంట్ అవ్వాలి. ఇది ఎప్పుడు అవుతుందంటే మీకు ఈ ఆగస్ట్ ఎండింగ్ కానీ లేదంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ ఏపీపీఎస్సి చైర్మన్ అపాయింట్మెంట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో అతను వచ్చిన తర్వాత వెంటనే సెకండ్ డే అవ్వదు, ఒక 1 వీక్ కానీ 10 డేస్ కానీ డిపార్ట్మెంట్ వైజ్గా ఆ ఏపీపీఎస్సిలో ప్రతి అంశాన్ని స్టడీ చేసి అతను మరొక 1 వీక్ నుంచి 15 డేస్లో ఈ యొక్క ఎగ్జామ్ డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి తెలియపరిచే అవకాశం ఉంటుంది. ఈ లెక్కన చూసుకుంటే మనకి ఇంచుమించుగా ఒక సెప్టెంబర్ 15th లోపల మనకి ఎగ్జామ్ డేట్ అనేది చెప్పారనుకోండి. అప్పటి నుంచి 45 డేస్ అండి. అంటే సెప్టెంబర్ 15th నుంచి 45 డేస్ అన్నప్పుడు మీకు ఆల్మోస్ట్ ఆల్ అక్టోబర్ ఎండింగ్ నేను అవ్వచ్చు, నవంబర్ ఫస్ట్ వీక్ అవ్వచ్చు, ఆర్ఎల్స్ అంటే minimum 45 days, maximum 3 to 4 months. అంటే మీకు around November, okay, so November first week, last week, డిసెంబర్లో కానీ డిసెంబర్ చివరి వీక్లో కానీ ఎగ్జామ్ ఉండే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇదే మైండ్లో పెట్టుకోండి. సో దానికి తగ్గట్టుగా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించుకుంటూ ముందుకెళ్ళండి. ఇన్ఫర్మేషన్ వీడియోస్కి ఎక్కువ టైం కేటాయించొద్దు. ఈ వీడియో కూడాను మీకు ఇన్ఫర్మేషన్ వీడియోనే, దీనివల్ల ఒక్క మార్క్ కూడా రాదు. అలానే బయట మీరు చూస్తున్న బ్రేకింగ్, షేకింగ్, షాకింగ్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది, ఏ వీడియో కూడా మీకు ఒక్క మార్క్ కూడా తెచ్చిపెట్టదు. మీరు ఒక వీడియో చూసారంటే ఆ వీడియో వల్ల మీకు ఒక మార్కు రావాలి, అది మీకు ఎగ్జామ్లో ఉపయోగపడాలి. అట్లాంటి వీడియోస్కి అట్లాంటి ఛానల్స్కి ఎక్కువ ఫాలో అవ్వండి, అప్పుడే మీ యొక్క ఫ్యూచర్ బాగుంటుంది. ఓకే, సో ఈ వీడియో కూడా వేస్టే, ఈ వీడియో కూడా మీకు ఉపయోగపడదు, నేను యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే రియాలిటీ కాబట్టి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ వీడియో వల్ల కొంతమంది నేను చెప్పిన కొన్ని మాటల వల్ల మోటివేట్ చదవచ్చు, అయినప్పటికీ ఇన్ఫర్మేషన్ వీడియో వల్ల ఒక్క మార్క్ కూడా రాదు. సో ప్లీజ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ని తగ్గించి మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగపడే వీడియోస్ అయితే ఎక్కువ చూడండి. అండ్ ఫైనల్గా GROUP 2 కొత్త నోటిఫికేషన్ విషయానికి వస్తే జాబ్ క్యాలెండర్లో భాగంగానే మళ్ళీ మనకి GROUP 2 నోటిఫికేషన్ వస్తుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో GROUP 2 ఈ ప్రజెంట్ నోటిఫికేషన్ అనేది క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా దీనికి మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. ఆ మెయిన్స్ ఎగ్జామ్ అనేది మనకు చెప్పాం కదా, డిసెంబర్ లోపల జరగచ్చు. అక్కడి నుంచి ఒక 2-3 మంత్స్ తర్వాత, అంటే అరౌండ్ మనకి మార్చ్ తర్వాత GROUP 2 నోటిఫికేషన్ అయితే రావచ్చు, కానీ ఈ లోపల వచ్చే అవకాశం అయితే లేదు. ఓకే, సో ఎవరైతే కొత్తగా చదువుతున్నారో అట్లాంటి స్టూడెంట్స్ ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అవ్వడం చాలా బెటర్. ఎందుకంటే మీరు ఫిలిమ్స్ మెయిన్స్ సిలబస్ అయ్యేసరికి అరౌండ్ మీకు 6 to 8 months ఖచ్చితంగా టైం పడుతుంది. అందులో కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇంకెక్కువ టైం తీసుకుంటుంది. ఎందుకంటే చదవడం కదమ్మా, చదివింది గుర్తుపెట్టుకోవాలి. ఆ గుర్తుపెట్టుకుంది ఎగ్జామ్లో ప్రశ్న రూపంలో వస్తున్నప్పుడు దాన్ని ఎలిమినేట్ చేసే విధానం కూడా రావాలంటే అరౌండ్ 6 to 8 months ఖచ్చితంగా పడుతుంది. సో కొత్త వాళ్ళు ఎప్పటి నుంచైనా సరే మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. Okay right, so ఇది విషయం. ఆ విషయం ఆల్ the best. నేను మళ్ళీ మళ్ళీ చెప్తుంది ఒకటే, ప్రిపరేషన్ ఆపొద్దు. ఆపితే ఆగిపోతారు, ప్రిపరేషన్ ఆగిపోతే మీరు ఇక్కడ ఆగిపోతారు. మళ్ళీ కొత్త నోటిఫికేషన్ చూసుకోవాలి, మళ్ళీ కోర్సెస్ తీసుకోవాలి, మళ్ళీ పుస్తకాలు కొనుక్కోవాలి, మళ్ళీ టైం వేస్ట్ చేయాలి, మళ్ళీ ఇక్కడే ఉండాలి. మిమ్మల్ని మీరు ఎక్కడ ఉంచుకుంటారని చెప్పేసి మీ చేతుల్లో ఉంది. సో కొంతమందికి అయితే ఇది కాకపోతే ఇంకోటి ఆల్టర్నేట్ ఉంటుంది. మరి కొంతమందికి అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ నీడ్ ఉంటుంది. అలా మీకు నీడ్ ఉన్నట్లయితే ఖచ్చితంగా GROUP 2 ఉద్యోగం కొట్టండి. ఇప్పటి వరకు మీరున్న లెవెల్ వేరే, వన్స్ ఉద్యోగం వచ్చాక మీరు వినేవాళ్ళు కాదు, చెప్పేవాళ్ళు అవుతారు. సో బేసిక్గా ఈరోజు చాలామంది వినొచ్చు, రేపు మీ మాట కోసం వందల్లో వేలల్లో లక్షల మంది చూస్తారు మీకు. సో ఆ వాల్యూ ఖచ్చితంగా వస్తుంది ఉద్యోగం వల్లే. So wish you all the best. చదవండి. ఏదైనా డౌట్ ఉన్నట్లయితే పర్సనల్ గైడెన్స్ కూడా ఉన్నాను. ఇక్కడ నుంచి మీకు ఏ గైడెన్స్ అయినా సరే ఎనీ టైం నాకు కాల్ చేయొచ్చు. మార్నింగ్ 6 to night 11 వరకు. క్లాస్లో లేకపోతే ఖచ్చితంగా మీకు ఫోన్ లిఫ్ట్ చేస్తాను, లేకపోతే మెసేజ్ ఏం చేస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి డౌట్ కూడా క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను ప్రిపరేషన్ పరంగా. Okay right, thank you. ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you so much.